ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రైవేటు పాఠశాలలు ఎలా ఉన్నాయంటే పైశాచికత్వానికి మారుపేరు అన్నట్టుగా ఉన్నాయి. మన ప్రభుత్వాలేమో ప్రైవేటు పాఠశాలలకు కూడా తల్లికి వందనం అని చెప్పి ఇంకా పెంచుతుంది వాళ్ళని. విద్య ప్రైవేటీకరణ కాకుండా అదే గవర్నమెంట్ స్కూల్సే ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ ట్రైనింగ్ ఇస్తుంది. వాటి ఏంటి అనేది ఉంటుంది కాబట్టి పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలనేది అర్థమవుతుంది. కానీ ప్రైవేట్ స్కూల్స్లో కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో బీఈడీ కానీ డిఎడ్ కానీ అవ్వని వాళ్ళనే గ్రాడ్యుయేషన్ అవ్వపోగానే తీసుకుంటున్నారు. కొన్ని స్కూల్స్లో అయితే ఇంటర్మీడియట్ వాళ్ళనే తీసుకుంటున్నారు. కొన్ని స్కూల్స్లో అయితే టెన్త్ క్లాస్ వాళ్ళనే తీసుకుంటున్నారు ఎల్కేజీకి వాటికి. ఇగో చూడండి, ఒక పాప పరిస్థితి ఏమైందో చూడండి. అల్లరి చేస్తుందంట. పిల్లలు అల్లరి చేస్తారు కదండి, పిల్లలు అల్లరి చేయకుండా ఎట్లుంటారు? విద్యార్థి తలపై కొట్టిన టీచర్, విరిగిన పుర్రె ఎముక. అల్లరి చేస్తుందని విద్యార్థిని కొట్టడంతో తలకు తీవ్ర గాయాలైన ఘటన చిత్తూరు జిల్లా పుంగనూరులో ఓ ప్రైవేట్ స్కూల్లో జరిగిందట. ఆరో తరగతి చదువుతున్న నాగశ్రీ పదకొండు పదకొండేళ్ళు ఈ అమ్మాయికి. ఈ నెల పదవ తారీఖున ఒక టీచరు స్కూల్ బ్యాగ్తో కొట్టాడట. తలనొప్పిగా ఉండడంతో పేరెంట్స్ ఆమెని ఆసుపత్రికి తీసుకెళ్లగా పుర్రె ఎముక చిట్టి చిట్లినట్లు పరీక్షలో తేలింది. దీంతో స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి అసలు ప్రైవేట్ స్కూల్లో ఎందుకండి జాయిన్ చేశారు? గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ని ఎందుకు ప్రోత్సహిస్తుంది? ఇంకా తల్లికి వందనం కూడా ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు ఇస్తుంది? అసలు గవర్నమెంట్ స్కూల్స్ తల్లికి వందనం అది గవర్నమెంట్ స్కూల్స్ కదా ఇవ్వాలి. అసలు తల్లికి వందనాలు అమ్మఒడిలు అక్కర్లేదు సార్. గవర్నమెంట్ స్కూల్స్ యొక్క తీరు మార్చి మ సరి అయిన బిల్డింగు, సరి అయిన బోధనా సిబ్బంది, సరి అయిన ఫెసిలిటీస్ ఉంటే, సౌకర్యాలు ఉంటే పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు పరిగెడతారు సార్? ఆడపిల్లలకి కావాల్సిన సగటు టాయిలెట్స్ ఉండాలి మంచిగా, అది కూడా నీట్గా మెయింటైన్ చేసి చేస్తూ ఉండాలి. వాటర్ ఫెసిలిటీ ఉండాలి. ఇవన్నీ ఉంటే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళరు. అసలు స్కూల్లో టీచర్ పిల్లలు స్కూ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి. గవర్నమెంట్ ఎంప్లాయ్ పిల్లల్స్ అందరూ పిల్ల సారీ గవర్నమెంట్ ఎంప్లాయీల పిల్లలందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలందరూ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలి. ఎమ్మెల్యేల పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలి. ఎంపీల పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదవాలి అనే రూల్ తీసుకొస్తే బాగుంటుందేమోనండి. అప్పుడు బాగుపడతాయి స్కూల్స్ కూడా. లేదంటే ఇగో ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తారు, అక్కడ ఫెసిలిటీస్ లేవు, ఎలా ఉంటాయో పిల్లలకి అని చెప్పి ఇలా ఉంటాయండి. ఇగో పిల్లలు ఇలా ఉంటాయి. మీరు తల్లికి వందనాలు అవి ఇచ్చి, అమ్మ ఒడులు తల్లికి వందనాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు ప్రైవేటీకరణని. మరి ఇంకేమవుతుందండి? పిల్లల ప్రాణాలతో చెలగాటం. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఉన్న చాలామంది టీచర్స్కి అంటే ట్రైనింగ్ ఉండదు.
ఆహ్, కా చైల్డ్ సైకాలజీ అనేది వాళ్ళు చదువుకోరు. చదువుకోకుండా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేస్తారు. ఆ ఫ్రస్ట్రేషను, అల్లరి చేస్తే ఒకసారి చెప్తారు, వినకపోతే చిన్న ఆ వయసు పిల్లలు అల్లరి చేస్తారు కదా! కామన్‌గా. ఫ్రస్ట్రేషన్‌తో ఏదో ఒక చేతిలో ఉంది ఇసిరేస్తారు. ఇదండి పరిస్థితి. ఇప్పటికైనా వ్యవస్థ మారాలి, ప్రభుత్వం మారాలి, ప్రభుత్వ ఆలోచన మారాలి, తల్లిదండ్రుల ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఎందుకంటే విద్య అనేది ప్రైవేటీకరణ జరగకుండా గవర్నమెంట్‌లోనే ఉండాలి. విద్య, వైద్యం అనేది ప్రభుత్వంలోనే ఉండాలి. ప్రభుత్వ ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే మంచి జరుగుతుంది. లేకపోతే ఇగో ఇలాగే ఉంటాయి చర్యలన్నీ కూడా. ప్రభుత్వాలు కూడా మారిచి మారకపోతే ఇలాగే ఉంటుంది. చైతన్య విద్యా సంస్థలు, నారాయణ విద్యా సంస్థలు, ఇంకేవో విద్యా సంస్థలు అని బాగుపరచాలని చూస్తే పిల్లల పాలిట శాపాలు అవుతున్నాయండి ఇలాగా, ఇగో ఇలాగా.